ఈ విషయము మేడిపల్లిలో జరిగిన సంఘటన. పూర్ణిమ, అశోకు భార్యాభర్తలు వాళ్ళిద్దరు. వాళ్ళకి 11 ఏళ్ల బాబు కూడా ఉన్నారు. మొన్న 11వ తేదీన లవ్వరు మహేష్తో కలిపి భర్తను చంపేసింది ఆమె. ఇప్పుడు నీకు ఇష్టం లేకపోతే, మొగుడంటే నచ్చకపోతే, ప్రియుడు నచ్చితే ఆయనకి విడాకులు ఇచ్చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. చంపే పద్ధతి ఏంటి? ఆ చంపడం కూడా 3 చున్నీలు వేసుకొని ఘోరంగా లాగి చంపారంట మహేష్తో కలిసి. ఒక్కసారి ఆమె ఆలోచించిందా, నేను మా భర్తను చంపేసి కామ్గా ఉంచుతారా జనాలు? నేను జైలుకి పోతే ఆ 11 ఏళ్ల బాబుని ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు ఎలాగో ఆ ప్రియుడు ఉన్నారు, ఆ ప్రియుడి దగ్గర పోవడానికి కూడా ఉండదు కదా, ఇద్దరు జైల్లో కూర్చుంటారు కదా. ఆ ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోయింది. పోనీ వాళ్ళు ఏమన్నా చదువుకున్న వాళ్ళు కాకుండా ఉన్నారు అంటే అది కూడా లేదు. ఆ అమ్మాయి టీచర్గా జాబ్ చేస్తున్నది, అంటే చిన్నపిల్లకాయలు టీచర్గా చేస్తున్నది. వాళ్ళ హస్బెండ్ కూడా మంచిగానే జాబ్ చేస్తున్నాడు. నీకు నచ్చకపోతే నువ్వు విడాకులు చేసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ సంఘటన మేడిపల్లిలో జరిగిన సంఘటన ఇది. ఇలాంటి చూస్తుంటే ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారా? ఇలాంటి ఆడవాళ్ళ వల్లే మిగతా ఆడవాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తా ఉంది. అమ్మాయితో మాట్లాడాలంటే జనాలు పారిపోయే స్థితికి వస్తున్నారు. అప్పుడు ఏం చేయాలంటే ఈ గవర్నమెంట్ ఒక్క ఆడపిల్లని తీసుకెళ్ళి ఉరిగాని వేశారంటే ఇంకొకరు ఈ విషయం చేయడానికి భయపడిపోతారు. అదేమంటే వేరే ఊళ్ళకి తీసుకెళ్లి చంపేయటం ఏంది? నచ్చకపోతే పోతా ఉండాలి కానీ చంపే పద్ధతి ఏంటి? ఈ పద్ధతి మార్చుకోవాలి అసలు జనాలు.